శోధా కంపనీకి టెండర్లు ఇవ్వడానికి ఉన్న అర్హత కేవలం రేవంత్ రెడ్డి బావమరిది అవ్వడమే. కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీకి రూ ఒకటి ఒకటి మూడు ఏడు కోట్ల టెండర్లలో ఎనభై శాతం పనులు ఎలా అప్పగిస్తారు? రేవంత్ రెడ్డి తన బావమరిదికి టెండర్లు అప్పగించి అమృతం పోస్తున్నాడు. ప్రజలను పస్తులు పెడుతున్నాడు కేటీఆర్.
బావమరిదికేమో అమృతం పంచి అర్హత లేని కంపెనీకి ఒక వెయ్యి ఒక వంద ముప్పై ఏడు కోట్ల రూపాయల వర్కులు కట్టబెట్టి, ఇది శోధా కన్స్ట్రక్షన్స్ యొక్క ఆడిటెడ్ రిపోర్ట్. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో మూడు కోట్ల లాభాల్లో ఉన్న కంపెనీ, ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండున్నర కోట్ల లాభాల్లో ఉన్న కంపెనీ ఈరోజు పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్, అమృత్ వర్క్ వారికి పంచిపెట్టింది రేవంత్ రెడ్డి గారు. అర్హత లేని కంపెనీ, అడ్రస్ లేని కంపెనీ, ఆయనకున్న అర్హతల్లా రేవంత్ రెడ్డి గారి బావమరిది కావడమే. ఆ కంపెనీకి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఐహెచ్పి లాంటి కంపెనీతో జాయింట్ వెంచర్ కుదిరించి, ఇక్కడ చూడండి ఐహెచ్పి యొక్క దయార్ద్ర హృదయం ఎంత గొప్పది అంటే, వాళ్ళ హృదయం ఎంత పెద్దది అంటే, ఇంత పెద్ద కంపెనీ ఐహెచ్పి లాంటి కంపెనీ వాళ్ళేమో ఇరవై శాతం పని చేస్తారంట ఈ పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్లో, ఎనభై శాతం పని రేవంత్ రెడ్డి గారి బావమరిది గారి కంపెనీ చేస్తుందట. ఏ కంపెనీకి అయితే రెండు కోట్ల లాభాల్లో ఉందో ఆ కంపెనీ దాదాపు ఎనిమిది తొమ్మిది వందల కోట్ల వరకు వాళ్ళు చేస్తారట. మరి వాళ్ళకి పైసలు ఏడికెళ్ళి వస్తాయి, ఏదేడికెళ్ళి వస్తుంది చెప్పాలి. మేము నిన్న